అందరికీ నమస్కారం అండి. మనం kondapalli kota చూడడం అయితే వెళ్తున్నాము. ప్రజెంట్ మనం kondapalli ఖిల్లాకెళ్ళే రోడ్డు దగ్గర ఉన్నాం. ఇది vijayawada Hyderabad రహదారి అండి. ఇది చాలా పచ్చని ప్రకృతి నడుమ మనం బైక్ రైడ్ అయితే స్టార్ట్ చేసాం. ఈ kondapalli ఖిల్లా వెళ్ళే దారి చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రజెంట్ వర్షాకాలం కాబట్టి గ్రీన్ లొకేషన్ అయితే బాగా ఉంది. ప్రధాన రహదారి నుండి అయితే 5 కిలోమీటర్ల దాకా వస్తుందండి. మనం చూసుకున్నట్లయితే ఇటు చూసినా కూడా గ్రీన్ లొకేషన్ చాలా బాగుంటుంది. మనం మార్నింగ్ వస్తే ఈవినింగ్ దాకా స్పెండ్ చేయొచ్చు. ఇక్కడ బాగుంటుంది. ఖిల్లా దగ్గర అయితే చాలా బాగుంది. మనం వెళ్ళే 5 కిలోమీటర్లు ఈ రహదారిలో కొద్దిగా మలుపులు అయితే చాలా ఉంటాయి. కొద్దిగా జాగ్రత్తగా చూసుకుని అయితే వెళ్ళాలి. మనం దగ్గరకు వచ్చేసామండి. ఇటు చూసినా కొద్ది దట్టమైన అడవి, మొత్తం ఖిల్లా మొత్తం కొండ మొత్తం అంతా కొద్దిగా దట్టమైన అడవి కనిపిస్తూ ఉంటుందండి.